హాయ్ ఫ్రెండ్స్, హలో అండి అందరికీ. ఈ వీడియోలో మనం వంకాయ ఎండు నెత్తళ్ళ కూర ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఈ ఎండు నెత్తళ్ళు వంకాయ కాంబినేషన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఏ ప్రాసెస్లో చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ నెత్తళ్ళు అదేవిధంగా మనకి డ్రై ఫిష్ ఇవన్నీ కూడా వంకాయ కాంబినేషన్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక పాత్రను అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకొని మనం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, చిల్లీస్ని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్, చిల్లీస్ బాగా మగ్గడానికి మనం కొంచెం సాల్ట్ని అయితే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్, చిల్లీస్ బాగా మగ్గిన తర్వాత మనం ఒక మీడియం సైజు టొమాటోని అయితే కట్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేవి మగ్గిన తర్వాత టొమాటోస్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్, చిల్లీస్, టొమాటోస్ అన్నీ బాగా మగ్గేంత వరకు కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా మంచిగా ఇప్పుడు టొమాటోస్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత మనం చక్కగా ఎండు నెత్తళ్ళని అయితే తీసుకొని అవి నీట్గా వాటిని శుభ్రం చేసుకొని వాష్ చేసేసుకున్న తర్వాత వాటిలో మట్టి కూడా ఉంటుందండి, కొంచెం అది నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా జాలి గిన్నెలో అయితే చక్కగా వేసుకొని నీట్గా ఒక 3-4 టైమ్స్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో ఈ నెత్తళ్ళని యాడ్ చేసుకోవాలండి. ఈ నెత్తళ్ళు వేయడంతోనే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, ఆ మంచి స్మెల్ అనేది తెలిసిపోతుందండి. ఇవన్నీ కూడా చక్కగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం నేను చూపిస్తున్న స్టేజ్లో ఉండగా మనం వంకాయలను అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత వంకాయలను కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ వంకాయలు మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మొత్తాన్ని కూడా కాసేపు కుక్ అవనివ్వాలి. సో మొత్తం వంకాయలు, నెత్తళ్ళు అన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయండి. అప్పుడు మూత తీసి మనం చూసి అప్పుడు కారాన్ని అయితే రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మొత్తాన్ని కూడా మగ్గించుకోవాలి.
ఈలోపు మనం చింతపండును కూడా వాటర్లో అయితే నానబెట్టుకోవాలండి. ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండును అయితే చక్కగా ఈ విధంగా వంకాయలు వేసిన తర్వాత మనం కలిపేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని అవి మగ్గేలోపు మనం మూత పెట్టుకొని మగ్గించుకొని ఈ విధంగా చిన్న ఆనియన్ సైజ్, చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండును అయితే మనం నా వాటర్లో నానబెట్టుకొని ఈ విధంగా వంకాయలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం వంకాయ ముక్కలకి నెత్తళ్ళకి అంతా పట్టే విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత బాగా దగ్గరికి మగ్గిన తర్వాత ఈ మనం చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలండి. ఈ వంకాయతో డ్రై ఫిష్ అయినా కానీ, నెత్తళ్ళు అయినా కానీ, ఎండు రొయ్యలు అయినా కానీ ఇవన్నీ కూడా ఈ డ్రై ఐటమ్స్ అన్నీ కూడా కాంబినేషన్లో చాలా బాగుంటాయి. అదేవిధంగా దోసకాయతో కూడా మనం నెత్తళ్ళు వండుకోవచ్చు, చాలా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు చింతపండు గుజ్జునైతే మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని చక్కగా గ్రేవీ వచ్చేంత వరకు కూడా మంచిగా మనం మగ్గించుకోవాలి కర్రీని. సో ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని పులుసు పోసుకున్న తర్వాత కలిపేసుకొని మూత పెట్టుకొని దగ్గరికి ఉడికించుకోవాలి. ఉడికించుకొని కాసేపు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మెయిన్ ఇది రైస్లోకి, వేడివేడి అన్నంలోనికి ఈ వంకాయ నెత్తళ్ళ కర్రీ అనేది టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. సో అందరూ ఈ రెసిపీని అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనకి వంకాయ నెత్తళ్ళ కూర అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.